శ్రీ సత్యసాయి జిల్లా కొత్తచెరువులో శ్రీ చైతన్య స్కూల్ విద్యార్థులతో రోడ్డు ప్రమాదాలపై అవగాహన సదస్సు, ట్రాఫిక్ రూల్స్ మరియు రెగ్యులేషన్స్ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్యఅతిథిగా కొత్తచెరువు ఎస్ఐ సురేష్ బాబు, వారి సిబ్బంది పాల్గొన్నారు. ఉమ్మడి జిల్లా శ్రీ చైతన్య స్కూల్ ఏజీఎం సుబ్బారెడ్డి ఆదేశాల మేరకు కొత్తచెరువు శ్రీ చైతన్య స్కూల్ ప్రిన్సిపాల్ నవీన్ మరియు వారి స్టాఫ్ ఆధ్వర్యంలో విద్యార్థులతో ర్యాలీ నిర్వహించి రోడ్డు ప్రమాదాలపై ప్రజలకు అవగాహన కల్పించారు.
ఈరోజు శ్రీ చైతన్య స్కూల్ విద్యార్థులచే రోడ్డు అవగాహన కార్యక్రమం, భద్రతా సదస్సు నిర్వహించడం జరుగుతుంది. కారణం ఏమంటే, ఒక కొన్ని సంవత్సరాల క్రితం చాలా వరకు వ్యక్తులు కొన్ని ఆ, కలరా, అంటువ్యాధులు అలాంటి రోగాల వల్ల చనిపోయేవాళ్ళు. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో ఎక్కడ చూసినా రోడ్డు యాక్సిడెంట్లు అధికమవుతున్నాయి. కారణం దీనికి ఏమంటే అవగాహన లేకపోవడం, ఓవర్ స్పీడ్, హెల్మెట్ ధరించకపోవడం, సీట్ బెల్ట్ ధరించకపోవడం లాంటి వల్ల ఎన్నో యాక్సిడెంట్లు జరుగుతున్నాయి. ఒక యాక్సిడెంట్ జరగడం జరిగితే ఒక కుటుంబం రోడ్డు పాలవుతుందనే ఉద్దేశంతో ఈరోజు వారికి కొంతమందికైనా అవగాహన కలుగుతుందనే సంకల్పంతో శ్రీ చైతన్య స్కూల్ విద్యార్థులతో ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పుడు విద్యార్థులు కొన్ని సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహిస్తారు. వీక్షించవలసిందిగా కోరుచున్నాం. Thank you.
Siga moviendo la Marta. Movete, Martita. Movete, Martita. Movete, Martita. Movete, Martita. Movete, Martita. A ver, los pibes si me ayudan con esto. ¿Qué dice?